మైలారం గ్రామంలో ప్రజా పాలనలో భాగంగా అభయహస్తం దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎంపీపీ లింగాల మల్లారెడ్డి. గన్నేరువరం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజా పాలనా కార్యక్రమంలో భాగంగా మైలారం సంబయపల్లె గ్రామంలో అభయహస్తం ఆరు గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ఎంపీపీ లింగాల మల్లారెడ్డి మంగళవారం ప్రారంభించారు. వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజలు సంక్షేమ పథకాలకు నోచుకోలేదని, కాంగ్రెస్ ప్రభుత్వంలో అర్హులైన ప్రజలందరికీ సంక్షేమ పథకాలను అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో sarpanch Duddu Renuka Mallesham, Chintalapalli Narasimha Reddy, single window director Puramsetti Balaiah, ఉప సర్పంచ్ సముద్రాల కరిష్మా జానీ, కాంగ్రెస్ వడ్నాల నర్సయ్య, బండి రాములు, సర్పంచ్ మాజీ సర్పంచ్ గువ్వ వీరయ్య, రాజకుమార్, మైసంపల్లి తిరుపతి, జగనపల్లి వేణు, వరాల మల్లేశం, వరాల పరశురాములు, తహసీల్దార్ భిక్షపతి, ఎస్ఐ చందా నరసింహారావు, అధికారులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గ్రామస్తుల సమక్షంలోనే ఈ కార్యక్రమము ప్రారంభించడం జరిగింది. ఈ ప్రజాపాలన కార్యక్రమం అనేది ఒక మైలారమే కాకుండా రాష్ట్రంలోని అన్ని గ్రామాలలో ఇరవై ఎనిమిది నుంచి అది ఆరు తారీఖు దాకా ఈ ప్రజాపాలన కార్యక్రమం అనేది జరుగుతుంది. మనకు మైలారం గ్రామం నుండి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో గత ప్రభుత్వాలు చేయనటువంటి పథకాలను మనము ఎలక్షన్లో మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారమే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజునే రెండు పథకాలు సంత ప్రారంభించడం జరిగింది. మిగతా ఏదైతే ఈ ఐదు గ్యారంటీలను అప్పుడు మాట ఇచ్చినట్టుగానే ఈ గ్యారంటీలను ఇచ్చిన మాటను మనం నిలబెట్టుకునే ఉద్దేశంతోనే అదేదో మండల స్థాయిలో లేకుంటే జిల్లా స్థాయిలో మనం పోకుండా మార్పు అనేది కొందరు అంటారు, ఇప్పుడు మార్పు మార్పు అన్నారు, మార్పు ఏం జరుగుతుందని చెప్పి. ఇది మార్పే. ఏంటంటే ఇంతకుముందు లాగా ఒక అప్లికేషన్ కావాలంటే ఏదన్నా మనం ఎక్కడ పోతుంటే చక్కగా ఏదన్నా జిరాక్స్ సెంటర్లో పోతుంటే మనం జిరాక్స్ సెంటర్లో పోయి లైన్ కట్టి జిరాక్స్ పది ఇరవై పెట్టి జిరాక్స్ మనం ఈ అప్లికేషన్ పంపించుకుంటుంది. కాకపోతే అట్లా కాకుండా మన గ్రామంలోనే మన గ్రామస్తులందరి సమక్షంలో మన గ్రామంలో ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి, ఎన్ని హౌజెస్ ఉన్నాయి, ఎంతమంది జనాభా ఉన్నది, ఆ జనాభాకు తగ్గట్టుగా ఏ ఒక్కరు కూడా ఈ అప్లికేషన్ ఫాము జిరాక్స్ సెంటర్ పోకుండా ఏదైతే గ్రామ సభలో మనం ఏదైతే ఈ రోజు మైలారం గ్రామంలో ఉన్నామో ఇది సఫిషియెంట్గా ఆరు తారీఖు దాకా మీరు ఎప్పుడు వచ్చినా కూడా మన గ్రామ పంచాయతీ అందుబాటులో, మన సెక్రటరీ అందుబాటులో అప్లికేషన్ ఉంటుంది. ఏ ఒక్కరు కూడా ఈ అప్లికేషన్ ఫాము కొనుక్కోవాల్సిన అవసరం లేదు. దీనికి మీరు ఫిలప్ చేసింది కూడా ఇంకా వేరే కాగితం కూడా దీనికి పెట్టాల్సిన అవసరం లేదు. దీని డాక్యుమెంట్ కూడా ఏం అవసరం లేదు. ఓన్లీ ఆధార్, కుటుంబంలోని ఎంతమంది అయితే సభ్యులు ఉన్నారో వాళ్ళ ఆధార్ కార్డులు, ఒకటి రేషన్ కార్డు, మిగతావన్నీ చెక్ చేసుడు మనం నంబర్ వేసే ఉంటుంది. దానికి కూడా హైరాణ పడే అవసరం లేదు. ఎవరిని కూడా ఏ ఏ మధ్యవర్తులు కానీ బ్రోకర్లను కానీ ఎవరిని కూడా మీరు ఆశ్రయించవద్దు. ఏదైతే మనం అప్లై చేస్తున్నామో ఈ స్కీములు అన్నింటినీ గత ప్రభుత్వాలు కొన్ని ఆ ప్రభుత్వంలో ఉండే కార్యకర్తలకు, నాయకులకు, అక్కడ ఉండే బడా లీడర్లకు ఆ సంక్షేమ పథకాలు అందినాయి. గతంలో చూసినాం, దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, గృహలక్ష్మి కానీ ఎవరికి కూడా అర్హులకు, ఎవరికి కూడా పేదోళ్లకు అందలేదు. దాని ఉద్దేశంగానే మార్పు కోరి మన రాష్ట్ర మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ మైలారంలో కూడా రానున్న రోజుల్లో కూడా ఇదే విధంగా మన ప్రభుత్వానికి మీ ఆశీస్సులు ఉండాలి, మీరు సహకరించాలి. మీరు సహకరిస్తేనే ఇంత పెద్ద గోల ఈ కార్యక్రమాలన్నీ, మనం పెట్టిన గ్యారంటీలన్నీ ఏదైతే గ్రామంలోని పేదలందరూ, నిరుపేదలు పేదలు ఉన్నారో వాళ్ళకి అందే విధంగా అందరూ సహకరిస్తేనే ఇది ముందుకు పోతుంది. గతంలో లాగా ఏదో ఈ స్కీమ్ ఉన్నాయి మీకు ఇది పెట్టిస్తా అది పెట్టిస్తా అని చెప్పి మధ్యవర్తులు బ్రోకర్లు కానీ పది రూపాయలు కూడా ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏదైతే ఇక్కడ మా మా సర్పంచ్ గారు రేణుకా మల్లేశం గారు, వీరన్న మాజీ సర్పంచ్, మా నాయకులు అందరూ కలిసి ఇక్కడ ఇల్లు ఇల్లు తిరగడం జరిగింది. ఇక్కడ జరిగిన అన్యాయాలను చూపించుకుంటూ, గత ప్రభుత్వాలు చేసిన దోపిడీలను చూసుకుంటూ, ఇవన్నీ చెప్పుకుంటూ మేము న్యాయం చేస్తాం, ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి, కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి, రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటాం, మన ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారిని ఎమ్మెల్యే ఎమ్మెల్యే చేసుకుంటాం అని చెప్పి ఇల్లు ఇల్లు తిరగడం జరిగింది. అదేవిధంగా ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో మీరు ఈ రోజు అప్లై చేసుకోండి. ఏదైతే ఇదే గ్రామ సభ మళ్ళీ మళ్ళీ మండల స్థాయి అధికారులు ఎప్పుడైనా ఇంత ఏ కార్యక్రమం పెట్టినా ఇంతమంది మండల స్థాయి అధికారులు మన గ్రామంలో వచ్చి ఇంత పెద్ద మీటింగ్ పెట్టలేదు. ఏదైతే ఇప్పుడు మీటింగ్ పెట్టి మనం అప్లికేషన్ తీసుకుంటున్నామో, ఏదైతే గ్రామంలో ఉండే ఈ నిరుపేదలు పేదలను మళ్ళీ గుర్తించి ఇదే మళ్ళీ గ్రామ పంచాయతీ ముందట మళ్ళీ గ్రామ సభ పెట్టి ఇదే అధికారులను కూర్చోబెట్టి మా సర్పంచ్ గారి ఆధ్వర్యంలో, మా నాయకుల ఆధ్వర్యంలో ఏదైతే పేదలు నిరుపేదలు ఉన్నారో వాళ్ళని గుర్తించి మీ మధ్యనే మీ దగ్గరనే అక్కడ మన గ్రామ పంచాయతీ తీర్మానం చేసుకొని వాళ్ళను ఎంపిక చేసుకొని మొట్టమొదటిసారిగా పేదలకు అందే విధంగా దీన్ని చేసుకుంటాం. ఇది మీరు గత ప్రభుత్వం లాగా నిజంగా మీరు ఆలోచించకండి. ఏదైతే లబ్ధిదారులు ఏదైతే ఉందో పారదర్శకంగా న్యాయంగా గ్రామంలో ఉండే పేదలకే చెందుతాయి ఇవి.